ఓ పిచ్చోడు మాదిరిగా ఈ ముఖ్యమంత్రి
నాన్న, టీవీలో చూపించేవే చూసేసి ఓ అభిప్రాయానికి వచ్చినట్టుంది. కాస్త ఓపిక చేసుకుని చూడు, ఆ మనిషి లోతెంతో తెలుస్తుంది. రా కూర్చో.
పద్నాలుగు వేల ఎకరాలు ఎనిమిదేళ్లు కష్టపడి సేకరిస్తే దాన్ని బంగారు పల్లెంలో పెట్టి వీళ్ళకి అప్పచెప్తే ఇవాళ అనాలోచితంగా ఒక తుగ్లక్ మాదిరిగా, ఓ పిచ్చోడు మాదిరిగా ఈ ముఖ్యమంత్రి ఏందో రాగానే హైదరాబాద్ ఫార్మాసిటీ రద్దు. మళ్ళా నెల రోజుల్లో ఏమైందో తెలియదు, మనసు మార్చుకున్నారు. మార్చుకొని కొత్త కథ మొదలుపెట్టింది. ఫార్మాసిటీ రద్దు అన్నారు. అన్న తర్వాత లేదు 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 ఫార్మాసిటీ ఉంది కానీ కుదిస్తున్నాం అని ఒక మాట. ఒక్క చోట కాదు, ఇరవై చోట్ల పెడతాం, ఫార్మా సిటీ కాదు ఫార్మా విలేజ్ అని చెప్పి ఒక పేరు మార్చింది. ఇరవై చోట్ల ఫార్మా విలేజ్ అని డిక్లేర్ చేసి నేపథ్యం మీకంటే నిన్న కొడంగల్లో జరిగింది అదేదో కుట్రతోనో అదేదో కువారంతోనో ఇంకో దాంతోనో జరిగింది కాదు. ఈ ముఖ్యమంత్రి యొక్క అనాలోచిత మూర్ఖ తుగ్లక్ విధానాల వల్లనే ఇవాళ ఒక్క కొడంగల్లో కాదు, మొన్న సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ అక్కడ కూడా గొడవ జరిగింది. అక్కడ కూడా రైతులు మా భూములు ఇవ్వమని చెప్పి రోడ్డు ఎక్కినారు. కేసీఆర్ గారు ఎంత ముందు చూపుతూ ఆలోచించారంటే, ఒక పెద్ద ఫార్మా పార్క్ అంటూ పెడితే చుట్టూతా ఒక ఐదారు కిలోమీటర్ల వరకు లేఅవుట్లు కూడా పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే నేను గమనించాను, నేను నా అనుభవంలో చెప్తున్నాను, నాచారం చుట్టూ ఫస్ట్ ఇండస్ట్రీ వచ్చింది, ఆ తర్వాత రెసిడెన్సీస్ వచ్చినాయి. దాని తర్వాత ఏమవుతుంది, రెసిడెన్షియల్ వాళ్ళు గొడవ స్టార్ట్ చేస్తారు, పక్క నుంచి అంత కాలుష్యం మాకు వస్తున్నది, బాచుపల్లి వస్తున్నది. బాచుపల్లి కూడా అదే చూసాం. ఒకటి కాదు ఇక చాలా చోట్ల ఫస్ట్ ఇండస్ట్రీ వస్తుంది, దాని దగ్గర ఇండ్లు వస్తాయి, కాలనీలు వస్తాయి, అటు లొల్లి స్టార్ట్ అవుతుంది, ఇది నీకు ఇక్కడ తరలించాలి తరలించాలని లొల్లి. కాబట్టి కేసీఆర్ గారు మాకు ఎంత దూరం చెప్పారంటే, మనం ముచ్చర్లలో ఫార్మా పార్క్ పెడదాము, అది కూడా ఉత్తగానే తీసుకోలే నిర్ణయం. ఎట్లా ఆలోచించారంటే, మూడు హెలికాప్టర్లలో అధికారులను, ప్రజాప్రతినిధులను, ఇండస్ట్రీస్లను తీసుకొని పోయి అక్కడ ల్యాండ్ అయి ఒకటే చోట ఎకానమీస్ ఆఫ్ స్కేల్ రావాలి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా క్లస్టర్ ఒక చోట పెట్టాలని, దాని చుట్టూ ఒక బఫర్ లాగా మెయింటైన్ చేస్తూ చుట్టుపక్కల ఊర్లలో కూడా పొల్యూషన్ అనే ప్రాబ్లం రాకుండా అప్పటికి జీరో ఎఫ్లూయెంట్ డిశ్చార్జ్ అని పెట్టినా, కామన్ ఎఫ్లూయెంట్ ఫెసిలిటీస్ పెట్టినా, ఇన్ని పెట్టిన తర్వాత కూడా మళ్ళీ నష్ట నివారణ చర్యలు భవిష్యత్తులో యాభై ఏళ్ల తర్వాత వచ్చే ప్రభుత్వాలకు కూడా చిక్కు రావద్దు అన్న ఉద్దేశంతో దాదాపు ఐదారు కిలోమీటర్ల పరిధిలో లేఅవుట్లు కానీ కొత్తగా పర్మిషన్ ఇవ్వద్దని ఆదేశాలు ఇచ్చి, ఇంత ఆలోచన చేసి మేము ఆనాడు హైదరాబాద్ ఫార్మాసిటీ పేరిట ఎనిమిదేళ్లు కష్టపడి పద్నాలుగు వేల ఎకరాల భూమి సేకరించాం. ఒక చోట మేము స్థలం సేకరించడానికి కారణం ఏంది అంటే, మాకు తెలియక కాదు, మాకు పరిజ్ఞానం లేక కాదు, మేము ఆలోచించి అర్థం చేసుకుని హైదరాబాద్ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని తెలంగాణ భవిష్యత్తులో కూడా లైఫ్ సైన్సెస్ సెక్టర్లో లీడర్గా ఉండాలి. ఈ రెండు వేల ముప్పై సంవత్సరం కల్లా వంద బిలియన్లు కాదు రెండు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడి తెలంగాణకు తేవాలి ఈ లైఫ్ సైన్సెస్ సెక్టర్లోనే. నాలుగైదు లక్షల మంది పిల్లలకు కొలువులు ఇవ్వాలి. ఈ రోజు చీఫ్ సెక్రటరీగా ఉన్న శాంతికుమారి గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో చేజింగ్ సెల్ కి ఇన్ఛార్జ్ గా ఉన్నారు. చేజింగ్ సెల్ అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ సెల్, ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించడానికి పెట్టిన ఒక సెల్. ఆ మేడం ఆధ్వర్యంలో మా ఇండస్ట్రీ సెక్రటరీని ఐర్లాండ్ కి, తర్వాత ఇంకా ఇతర ఫార్మా స్థావరాలు ఎక్కడెక్కడైతున్నాయో అన్ని చోట్లకు పంపారు. మేము పోలేదు, అధికారులు పోయారు. ఎట్లా పెట్టాలి మనం ఫార్మా అని చెప్పి ఆలోచన చేసి హైదరాబాద్ ఫార్మా సిటీకి మేము అంకురార్పణ చేయడం జరిగింది. ఇంకా విస్తరించాలన్న ఉద్దేశంతో అంతర్జాతీయ ఫార్మా యూనివర్సిటీ, అందులోనే ఒక అవసరమైతే ఒక ఎయిర్ స్ట్రిప్, అందులోనే లివ్ వర్క్ లెర్న్ ప్లే అంటూ ఇట్లా ఒక మంచి ఆలోచనతో.
ఇంత తెగువున్నోణ్ణి, తెలుసున్నోణ్ణి గెలిపించుకొని ఉండాల్సింది.
అదన్నే దనదానే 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 దన్నే దనదానే దనదానే దానే తన్నే దనదానే దనదానే దానే దానే తానే దనదానే దనదానే దానే.
ఇటురా అని చిటికేశావో గెలుపెందుకు దిగి రావాలి, నీకు మరి మిగతా వాళ్ళకి తేడా ఎట్టా తెలియాలి. గర్వంగా చెప్పుకునేందుకు నీకు ఓ కథ కావాలి, చెమటోడ్చి పొందిన విజయం పరిమళమై నిన్ను చేరాలి. కన్ను చిన్నగున్నాదంటూ చిన్న కలలు కంటామా, లేనిపోని పేదరికంతో వాటికి గిరిగిస్తామా? మట్టిలోకి వెళ్ళిపోయామో మళ్ళీ పుట్టి వస్తామా? ఉన్నదొక్క జీవితమే ఊరికే వదిలేస్తావా? మనసు పెట్టి పని చేస్తూ ఓర్పుతోనే అడుగేసే నీదైన మార్పుగా నేడే సరికొత్త చరితనే రాసేయ్.